Hi hello, hi hello. వచ్చేసేయండి, వచ్చేసేయండి. ఏం చేస్తున్నారు? రెండు రెడ్డి చూడ, ఎవరంటే ప్రసాదాన్ని నేను చూపిస్తా. హాయ్ శ్రీను, ఏం చేస్తున్నావు శ్రీను? రైల్వే స్టేషన్ ఉన్నా. ఇగో ప్రసాద్ అన్నయ్య. హాయ్ వదిన, ప్రసాద్ అన్నయ్య నా కోసం వచ్చారు. తిన్నారా? నెల్లూరులో ఎవరున్నారో తొందర రండి ఫుడ్ పట్టుకొని. హాయ్ చెల్లమ్మ, హాయ్ కృష్ణన్నయ్య. అటువైపు పద. ఎక్కడున్నావు రూపా? రైల్వే స్టేషన్లో ఉన్నా, రేణిగుంట railway station. Renigunta railway station. Good afternoon Roopa, good afternoon వదిన. రైల్వే స్టేషన్లో ఉన్నా, ట్రైన్ వస్తుంది ఇప్పుడు, ట్రైన్ ఎక్కుతాం. ఎవరైనా నెల్లూరులో ఉంటే ఫుడ్ తీసుకురండి. ఎవరు తీసుకొస్తారు? ఎవరు తీసుకొచ్చినా పెరుగన్నమే. ఎందుకంటే నేను ఈరోజు నాన్ వెజ్ కానీ ఉల్లిపాయ కానీ ఏమీ తిన్ను. మరి అవ్వదు, సరిపోదు. చెన్నై వెళ్ళొచ్చున్నా, ఇప్పుడు కాళహస్తి నుంచి వస్తున్నా. ఓయమ్మో, మధ్యలో అయిపోయింది అన్నయ్య, నాకు మధ్యలో అయిపోయింది అనుకున్నా అన్నయ్య, మధ్యలో అయిపోయింది అనుకున్నా.
హాయ్ वापस गया हूँ फिर ऊपर। एक किसमें आ गया?
ఐదు ఇది అనుకుంటా, మధ్యలో అయిపోయింది అనుకున్నా. శేఖర్ బాబాయ్ హాయ్. ఊరు వచ్చేస్తున్నాం అన్నయ్య, ఊరు వచ్చేస్తున్నా.
పద, పద. అన్నయ్య, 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 ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారు. వెనక్కి కూడా ఉన్నారు. హాయ్ పవన్, పవన్ అన్నయ్య, పవన్ అని చెప్పాను కదా, పవన్ అన్నాను కదా, పవన్ సార్. అన్నయ్య ప్రసాద్ అన్నయ్య చెప్పాను వస్తాను అన్నారు, వచ్చారు. బ్యాగులు మోస్తున్నారు చూడు పవన్. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. హాయ్ అన్న అంటున్నావా? ఎక్కడికి అన్నయ్య వస్తుంది?
S5 వస్తుంది, చూద్దాం.
మనది B4.
B4 last ఉంటుంది, అట్లా నేను అడగను.
ఇక్కడ అడుగుదామా? ఇక్కడ టీటీ గారు ఉన్నారు.
B4, B4.
B4.
B4 ఎక్కడ వస్తుంది?
టికెట్ తీసుకోవాలి. లోపల ట్రైన్ అడగండి. నేనైతే పైన తాగితే ఆయన తీసుకుంది.
సార్, B4 ఎక్కడ వస్తుంది?
Board board.
Sir, మీ పేరు ప్రసాద్?
ఆధార్ కార్డు.
తెలియదంట.
కాదండి, పేరు అడిగారు.
రాదమ్మా, వెనకన్నా వస్తుంది, ఫ్రంట్ అన్నా వస్తుంది.
హాయ్ అరవింద్ అన్నయ్య. ఎక్కడ వస్తే తెలియదు అన్నయ్య. అక్కడ ఎస్, అగో ఎస్ అని చూడు.
ఆయన అడుగుదాం.
ఓకే.
ఎస్ అంటే ఇంక ఈ లైన్ అంతా ఎస్, S6, S7 ఉండు మా నిమిషం.
చూడండి, కనుక్కో అన్నయ్య, పర్వాలేదు. బుజ్జంలో ఎక్కడికి వెళ్ళారా అన్నయ్య? బ్యాక్ సైడ్ అన్నయ్య. సరే అన్నయ్య. రేణిగుంటలో ఉన్నా బాబాయ్. పైన ఎట్లేవు చూడు.
కాలేజ్ తీసుకున్నా.
ఇక్కడ కర్డ్ రైస్ ఉంటుందా?
కాలేజ్ ఉందని అంటున్నాడు.
ఉందా? కర్డ్ రైస్ ఉందా?
మేడం, మీరు చూడండి ఒకసారి కిందికి, ఎప్పుడు సెల్లే కాదు.
కర్డ్ రైస్ ఎంత?
ఉంది మేడం.
మీరు మాట్లాడుతూ ఉండండి ట్రైన్ ఎక్కిన వరకు. ట్రైన్ వచ్చింది, మీరు మాట్లాడుతుండండి. పవన్ వచ్చిన రిసీవ్ చేసుకో.
మీరు మాట్లాడుకోండి. మీరు మాట్లాడుతూ ఉండండి.
ముందు సీట్
మీరు మాట్లాడుతూ ఉండండి వదిన.
కూర్చోండి
మీ అన్నయ్య కాళహస్తి వచ్చి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతున్నాం అన్నయ్య. వైజాగ్ వెళ్ళిపోతున్నాము. ఇంకా కూర్చోలేదు, ఇంకా లైవ్ ఎంతవరకు వచ్చిందని చూశాను. వెతుక్కోవాలి ఎక్కడుందో మా సీట్, వెళ్తాను వెతుక్కుంటూ. మీరు మాట్లాడుతూ ఉండండి. నేనా ఇంకా ఇప్పుడు ఉన్నాయి, బ్యాగ్ నిండా ఉన్నాయి. గొడియాలు ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, బనానాస్ ఉన్నాయి, నెక్స్ట్ కర్డ్ రైస్ ఉంది, పులిహోర ఉంది, లడ్డు ఉంది,
మన గుడి దగ్గరలోకి వెళ్తాను కానీ
వడ ఉంది. ప్రసాదాలు తినాలంటే బోల్డు ఉన్నాయి, తినొచ్చు. కానీ ఇంకేం తినలేదు.
ఉన్నా కదా అన్నయ్య, కొంచెం బిజీ అనుకో అన్నయ్య. మీరు మాట్లాడుతూ కూర్చున్నావా? కూర్చున్నా.
నెల్లూరు, నెల్లూరు, నెల్లూరు.
మీరు మాట్లాడుతున్నాడు ఒక 10 మినిట్స్, మధ్యలో జాయిన్ అవుతాను నేను. ప్రియ వస్తుందేమో నెల్లూరు అని చూస్తున్నా. అప్పుడే కాదు, మధ్య 2 అవుద్ది నెల్లూరు వెళ్ళేసరికి, 2 ఓ క్లాక్. ప్రియ కాల్ అవ్వదు కదా, లైవ్కి వస్తుందేమో అని మీ భాను వదిన వస్తుందేమో అని చూస్తున్నా. ఎక్కడుందో దొంగ పిల్ల. హాయ్ శివ తమ్ముడు, నాకు ప్రసాదం తెస్తున్నావా లేదా? స్టేషన్ రా. శివ ప్రసాదం మీకు షేర్ చేస్తాను. ట్రైన్ మీకు ఎక్కడ దగ్గర దగ్గర రా అయితే. వెయిట్, నీకు షేర్ చేసిన వీడియో సరిగ్గా రావటం లేదు. పవన్ చూడు, నీకు ఏ లొకేషన్ దగ్గర అయితే ఆ లొకేషన్ ప్రసాదం ఇస్తా.
బండి స్పీడ్గా వెళ్తుంది.
ఉంటుంది ఇంకా అందుకుంటుంది ఇంక స్పీడ్. మళ్ళీ వరకు ఎక్కడ ఆగదు కదా. నెల్లూరు ఒంగోలు మళ్ళీ ఉంటుంది ఇంకా అందుకుంటుంది ఇంక స్పీడ్. మళ్ళీ వరకు ఎక్కడ ఆగదు కదా. నెల్లూరు ఒంగోలు మళ్ళీ విజయవాడ.
నెల్లూరు స్టేషన్లో ఉంటుందా? ఈ మూడు స్టేషన్లు 300 ఉంటుంది.
మనం 6 గంటలు విజయవాడ వెళ్తాం.
అన్నయ్య చెప్పన్నయ్య, మాట్లాడుతున్నాను చెప్పన్నయ్య. ప్రియా వస్తుందేమో చూస్తున్నా అన్నయ్య. ప్రియాకి ఫోన్ అవ్వదు కదా, తను నెల్లూరు వస్తుందేమో అని ఎదురు చూస్తున్నా. ఎలాగో నేనేం తిన్ను కదా, ఓన్లీ కర్డ్ రైసే తింటా. ఫుడ్ ఏం తీసుకురాకపోయినా పర్వాలేదు కానీ ప్రియా కలిస్తే బాగుండు. దొంగ పిల్లని చూడాలి. ప్రియా కోసం వెయిటింగ్ అన్నయ్య నేను. 2 o'clockకి నెల్లూరు వెళ్తుంది, ఎగ్జాక్ట్ 2కి. పూజ అయ్యేటప్పుడు ఇవన్నీ పెట్టారు. పూజ అయ్యేటప్పుడు ఇగోండి ఇక్కడ, ఇక్కడ త్రిశూలాలు, ఇక్కడ బొట్టు, ఇక్కడ త్రిశూలాలు పెట్టారు పూజ అయ్యేటప్పుడు. 5:30కి కూర్చున్నా పూజలో. గుడి నుంచి బయటకు వచ్చేసరికి 10 అయింది. కలుస్తా అని చెప్పిందా నీకు రూపా తెలుగు? ఫోన్ లేదు, లైవ్కి వస్తే మాట్లాడదాం అనేసి. ఇన్స్టా అవుతుందా అన్నయ్య? ఒకసారి కాల్ చేసావా? లేకపోతే చెయ్యని ఒకసారి ఏమన్నది ఒకసారి ఇన్స్టాలో మెసేజ్ కాల్ చేయి, లేకపోతే వీడియో వస్తున్నా అని చెప్పు. Hi sister, hi Bharati sister. ఒకసారి మెసేజ్ అని కాల్ చేయండి ఏదో ఒకటి. Good morning.
you. ఓం నమః శివాయ. తిన్నారా? లేదు, తినాలి. వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు తల్లి అయితే రాదైతే. వాళ్ళ హస్బెండ్ అంటే రాదు. మరి ఎదురు చూడటం బెస్ట్, ఆశపడటం బెస్ట్ వస్తుందనేసి. రాజశేఖర నీ లైఫ్ రావటం లేదు. ప్రియా రాలేదండి, అదే అయితే చూస్తున్నా. రాలేదండి, ప్రియా రాలేదు. చెన్నైలో వాటర్ పడలేదు నాకు, మొత్తం కురుపులు వచ్చాయి ఫేస్కి. చెప్పడం మర్చిపోయాను. ప్రసాద్ అన్నయ్య వచ్చారు, నా లైవ్లో ఉంటారు కదా అన్నయ్య. పాపం బాను చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.